నిశ్శబ్ద నిజం. రచన సమ్మెట ఉమాదేవి. ఏమండి, ఎన్నిసార్లు అడుగుతున్నాను మిమ్మల్ని, నిజం చెప్పరెందుకు? నాకెందుకు ఈ క్షోభ? పర్వీన్ కళ్ళనీళ్లతో అలా అడగటం ఇప్పటికి ఎన్ని వేల సార్లు. నిజం తెలుసుకుని ఏం చేస్తావు? ఇప్పుడు ఆ నిజం తెలియకపోతేనేం? నన్నెందుకు ఇలా బాధ పెడతావు? ఇస్మాయిల్ అలా నచ్చచెప్పడం ఎన్ని వేల సార్లు లెక్కలేదు. అది కాదండి, హసీనా జరీనా ఇద్దరూ నా రెండు కళ్ళండి. మీరు నిజం చెప్పినంత మాత్రాన వాళ్లను అలక్ష్యం చెయ్యను. ఇద్దరిలో నా బిడ్డెవరో తెలుసుకోవాలనుకోవటం తప్పు కాదు కదా. ఇద్దరిలో నా కలల పంట ఎవరో ఎప్పటికైనా నాకు తెలిసి తీరాలి. నిజం చెప్పకుండా మీరు నాకెంత అన్యాయం చేస్తున్నారో మీకు తెలీదు. పర్వీన్, నిజంగా నీకు అన్యాయం చేస్తే అల్లా ఎదురుగా శిక్ష అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ పిల్లలకు న్యాయం చేస్తున్నాను అనుకుంటే నన్ను అర్థం చేసుకున్న దానివి అవుతావు. అలా కాదండి, నవమాసాలు మోసి కన్నబిడ్డ ఇది నా సొంతం, నా బిడ్డ, నా కన్నబిడ్డ, నా ప్రేగు తెంచుకుని పుట్టింది అన్న భావన ఎంత ఆనందాన్నిస్తుందో తెలుసా? ఇద్దరిలో ఎవరిని చూసి ఆ అనుభూతి పొందాలి? ఎవరిని దగ్గరికి తీసుకున్నా ఇదే మనం కన్న పిల్లేమో అనిపిస్తుంది. నాకెందుకండి ఈ సంఘర్షణ? అందుకే పర్వీన్, ఇద్దరిలో ఒకరు నీ కన్న బిడ్డని తెలిస్తే ఆ బిడ్డపై నీవు వాత్సల్యం చూపుతావు, గర్వపడతావు, మమకారం చూపుతావు. రెండవ బిడ్డ ఇతరుల పిల్లని నిర్లక్ష్యం చూపుతావు. నీవెంత కాదనుకున్నా నీ అంతరాల్లో పొడసూపే ఆ తేడా పిల్లల జీవితాలపై ప్రభావం చూపుతుంది. నీకు దన్నం పెడతాను. ఎన్నేళ్లు నన్ను ఇలా సాధిస్తావు? ఇంకా ఆ విషయం నన్ను అడక్కు. ఇద్దరినీ మన పిల్లలుగా పెంచు. ఇక నన్నేమి అడగకు. హే అల్లా, మీ మొండిపట్టు విడవరా? కన్నతల్లిగా నా బాధ మీకు అర్థం కాదా? నా కన్నబిడ్డ ఎవరో తెలుసుకోకుండా నేను ఎందుకుండాలి? నిన్ను బాగా అర్థం చేసుకున్నాను పర్వీన్. దయచేసి మరింకేమి అడగకుండా ఇద్దరూ నీకే పుట్టారనుకొని నీ మాతృప్రేమ వాళ్ళపై చూపు. ఏమండి, ఎప్పుడైనా వాళ్ళను నేను నిర్లక్ష్యంగా చూశానా? లేదు పర్వీన్, పిల్లలంటే నీకెంత ప్రేమో నాకు తెలుసు. నీ పిచ్చి ప్రేమతో వాళ్ళను ఉక్కిరిబిక్కిరి చేస్తుంటావు. నీ ప్రేమ ఇలాగే జీవితాంతం వాళ్లకు దక్కని. మన బిడ్డ మన కలల పంటైతే మన ఇంట పెరిగే ఆ మరో బిడ్డ మన జీవితాన్ని నిలిపిన బిడ్డ, మన జీవన జ్యోతి. పర్వీన్, ఇన్నేళ్ల తర్వాత ఎవరు మన బిడ్డ అన్న ప్రసక్తే అనవసరం. ఇస్మాయిల్ వెళ్ళిపోయాడు. మీరు చెప్పరు, మా అమ్మ చెప్పదు. మీరిద్దరూ పాపం మూట కట్టుకుంటున్నారు, నన్ను నరకం పెడుతున్నారు. అల్లా ఇద్దరినీ క్షమించడు, అక్కసుతో అంది పర్వీన్.
పర్వీన్, నన్ను నమ్మమ్మా. 15 ఏళ్ల క్రితం మాట. అప్పుడు మనమున్న పాకకు కరెంటు కూడా లేదు. పైగా అప్పటికే నాకు చూపు మందగించింది. ముందు నీకు పుట్టిన పాపకు స్నానం చేయించి పడుకోబెట్టామో లేదో మీ ఆయన మరో పాపను ఉరుకులు పరుగులతో తీసుకొచ్చాడు. ఎవరీ పిల్ల బాబు అంటే ఒక్క ముక్కా జవాబు చెప్పలేదు. త్వరగా స్నానం చేయించి పర్వీన్కి స్పృహొచ్చేలోగా పక్కన పడుకోబెట్టమన్నాడు. నీకు కవల పిల్లలు పుట్టారని చెప్పమన్నాడు. కాని ఆ సరికే నీకు స్పృహ పోయే ముందు మంత్రసాని నీకు పాప పుట్టిందని చెప్పి వెళ్ళిపోయి అరగంటయింది. అల్లుడుగారు నేనేం చెప్పినా వినిపించుకునే స్థితిలో లేరు. అప్పటికే కంగారు కంగారుగా వెళ్ళిపోయాడు. ఈ పాపకు స్నానం చేయించి నీ పక్కన పడుకోబెడుతుండగానే నీకు స్పృహ వచ్చింది. జరిగింది నీకు చెప్పాను. ఇద్దరిలో నీ పాప ఎవరో చూపమన్నావు. నేను పోల్చుకోలేకపోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 15 ఏళ్లుగా అల్లుడి గారిని నన్ను ఇదే ప్రశ్నలతో విసిగిస్తున్నావు. ఇద్దరూ తెల్లగా పాలరాతి బొమ్మల్లా ఉన్నారు. ఆ ఇద్దరిలో ఎవరు నీ పాపో నిజంగా నేను పోల్చుకోలేనమ్మా. నాకు నిజంగా నీ పాపెవరో తెలియదమ్మా నిస్సహాయంగా విన్నవించుకుంది రమీజాబీ. ఇస్మాయిల్ పళ్లకొట్టుకు వెళ్ళాడు. అది అందరి పళ్లకొట్టులా కాక పళ్ళు చక్కగా నిలవ ఉంచడానికి అధునాతన సౌకర్యాలతో ఉంది. ఇస్మాయిల్ బీరువా లాకర్ తెరిచాడు. అందులోంచి చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి తీశాడు. శ్యామ్ సుందర్జీ, మాఫ్ కర్నా సాబ్, మీకు మాట ఇచ్చినట్టుగా మీ పాపను అపురూపంగా పెంచుకుంటున్నాను. కానీ పర్వీన్ సాధింపులతో నేనెప్పుడో ఒకప్పుడు మీ పాప ఎవరో మా పాప ఎవరో చెప్పేస్తానేమో. అప్పుడు మీ పాపను ఆమె ఎలా చూస్తుందో, పాపకి ఈ విషయం తెలిస్తే తట్టుకోగలదా? ముందు ముందు ఏం కానుంది? ఈ పరిస్థితిని తట్టుకునే మనోధైర్యాన్ని నాకు ఇవ్వండి శ్యామ్ సుందర్జీ. ఇస్మాయిల్ కళ్ళు చెమర్చాయి. అతని మనస్సు గతంలోకి పరుగు తీసింది. అప్పుడేముంది తమకు? దుర్భర దారిద్ర్యం తప్ప. పర్వీన్ అప్పుడు 8 నెలల గర్భిణిగా ఉంది. ఆమె ఆకలి తీర్చలేకపోతున్నాడు. ముసలి తల్లికి మందులు కూడా ఇప్పించలేని స్థితి. అనుకోకుండా చిన్ననాటి మిత్రుడు యూసఫ్ కనిపించాడు. కప్పు చాయ్ కూడా ఇప్పించలేకపోయినందుకు సిగ్గుతో చితికిపోయాడు. కాని యూసఫ్ తానే మంచి హోటల్కి తీసుకెళ్లి ఇస్మాయిల్కి టిఫిన్ పెట్టించాడు. అది ముందు పెట్టుకోగానే ఆకలితో నకనకలాడుతున్న పర్వీన్ తల్లి గుర్తుకొచ్చారు.
ఇస్మాయిల్ తినకుండా తటపటాయించడం చూసి యూసఫ్ ఆత్మీయంగా భుజం తట్టి, పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అడిగాడు. కళ్ళు చెమరుస్తుండగా మొత్తం వివరించాడు ఇస్మాయిల్. దోస్త్, నీకు సహాయం చేయాలని నాకెంతగానో ఉంది. కానీ కుటుంబంతో మక్కా యాత్రకి బయలుదేరుతున్నా. నాకు డబ్బు ఎంతో అవసరం. నేను నీకు డబ్బు రూపంలో సహాయం చేయలేను. కానీ నేనొచ్చేదాకా నా కారు నువ్వు తోలుకో ఓదార్పుగా అన్నాడు. ఎట్లా యూసుఫ్ బాయ్, నాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదుగా అన్నాడు ఇస్మాయిల్. మరందుకే నేను డ్రైవింగ్ లైసెన్స్కి కాగితాలు పెట్టినప్పుడు నిన్ను కూడా పెట్టమంటే నువ్వు వినిపించుకోలేదు. నువ్వేం అధైర్యపడకు, ముందు కారు నడుపుకో, వెంటనే లైసెన్స్కి అప్లై చేసుకో. ఇస్మాయిల్కి ధైర్యం చాలడం లేదు. కానీ పర్వీన్ తల్లి గుర్తుకొచ్చాక తెగించక తప్పదనిపించింది. సెలవు తీసుకుంటూ యూసుఫ్ 100 రూపాయల కాగితాన్ని ఇస్మాయిల్ జేబులో పెట్టాడు. అన్ని రోజులు ఒక్కలా ఉండవు, అల్లా అచ్చా కరేగా ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. నెల రోజులు ఇస్మాయిల్ పని బాగానే నడిచింది. పర్వీన్కి 9వ నెల వచ్చింది. సన్నగా నొప్పులు మొదలైనాయి. ఆమె మందులకు, హాస్పిటల్ ఖర్చులకి డబ్బులు కావాలన్న ఆత్రంలో ఆ రోజు టాక్సీ కంగారు కంగారుగా నడిపాడు. పక్క ఊరిలో పాసింజర్లను వదిలి వస్తున్న ఇస్మాయిల్ రాత్రి 12 గంటల సమయంలో శ్యామ్ సుందర్ కారుకి యాక్సిడెంట్ చేశాడు. కారులో నిండు నెలలతో ఉన్న ఆయన భార్య తలకి తీవ్రంగా దెబ్బలు తగిలాయి. శ్యామ్ సుందర్కి పరిస్థితి అర్థమైపోయింది. తాను తన భార్య ఎంతోసేపు బ్రతకమని తెలిసిపోయింది. ఆ చీకట్లో రక్తసిక్త దేహాలతో ఉన్న ఇస్మాయిల్, శ్యామ్ సుందర్ల సమక్షంలోనే ఆమె పాపను ప్రసవించింది. శ్యామ్ సుందర్ భార్య చనిపోయింది. ఇస్మాయిల్ శ్యామ్ సుందర్ చేతులు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. సార్, మీకు చాలా ద్రోహం చేశాను. అల్లా నన్ను క్షమించడు. మీ భార్య నా మూలంగా చనిపోయింది. నా పాపానికి నిష్కృతి లేదు కుమిలిపోయాడు ఇస్మాయిల్. ఇస్మాయిల్, ఈ 4 ఏళ్లుగా నీవెలాంటి వాడివో నాకు తెలుసు. మా టైం బాగోలేదు. నేను కూడా రాంగ్ రూట్లోనే వచ్చాను. నువ్వు కావాలని చేయలేదుగా. నేనిక ఎక్కువసేపు బ్రతకను. పోలీసులు వస్తే నాదే తప్పని చెప్తాను. నువ్వు త్వరగా వెళ్ళిపో, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. పాపం తీసుకెళ్లి నీ బిడ్డలా పెంచు. ఇవిగో ఇంటి తాళా, ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులు, ఇల్లు, సామాను అన్నీ నీకే చెందేలా మరణ వాంగ్మూలమిస్తాను. కానీ మా పాపను మాత్రం జాగ్రత్తగా పెంచు ఇస్మాయిల్. ఇస్మాయిల్ గుండెలు పగిలేలా ఏడ్చాడు. సాబ్, మీరు మనిషి కాదు, ఆ అల్లాయే మీ రూపంలో మాట్లాడుతున్నాడు. శ్యామ్ సుందర్ను టాక్సీలో పడుకోబెట్టి ఇంటిదారి పట్టించాడు. సందు మొదట్లో కారాపి పాపను తీసుకెళ్లి అత్తగారికి అప్పచెప్పాడు. మరు నిమిషం వెనక తిరిగి శ్యామ్ సుందర్ని హాస్పిటల్లో చేర్పించాడు. పోలీసులను, లాయర్ని పిలిపించి జరిగిన యాక్సిడెంట్కి బాధ్యత తనదేనని, ఇస్మాయిల్ తన చిరకాల మిత్రుడని, తనకున్న కొద్దిపాటి ఆస్తి ఇస్మాయిల్కే చెందాలని శ్యామ్ సుందర్ వీలునామా రాయించాడు. ఈ పనులన్నీ చేయడానికే ప్రాణమున్నట్టు మరుసటి రోజు సాయంత్రం వరకు శ్యామ్ సుందర్ ప్రాణాలతోనే ఉన్నాడు. ఈ కార్యక్రమాలన్నీ అయ్యాక ఆ సాయంత్రం అతను అల్లాను చేరుకున్నాడు. అదే ఊర్లో ఉంటే ఈ యాక్సిడెంట్ సంగతి, ఆ బిడ్డల సంగతి అందరూ కథలు కథలుగా చెప్పుకుంటారని ఇస్మాయిల్ శ్యామ్ సుందర్ ఇల్లు అమ్మేశాడు. ఆ డబ్బుతో అక్కడి నుంచి చాలా దూర ప్రాంతానికి వచ్చేసి పళ్ల కొట్టు పెట్టాడు. చిన్న ఇల్లు కొన్నాడు. బంగారం పాప కోసం దాచాడు. జకాల్ చెల్లించాడు. ఆ పాపంటే ఇస్మాయిల్కి వల్లమాలిన ప్రేమ. తన తల్లిదండ్రులను కోల్పోయి ఈ తల్లిదండ్రులకు జీవితాన్నిచ్చిన తనలాంటి మరో చిన్ని ప్రాణికి సోదరి అయి ఈ ఇంటి వెలుగై నడయాడుతుంది. కాని ఏనాడు ఇస్మాయిల్ ఆ ఇద్దరు పాపల్లో ఎవరు తన పాపో ఎవరు శ్యాంసుందర్ పాపో భార్యకు చెప్పనేలేదు. తనకి, తన భార్యకి, తన అత్తగారికి తప్ప ఎవరికీ ఈ రెండో పాప వాళ్ల పాప కాదని తెలియదు. అందరూ వాళ్ళని కవలపిల్లలని అనుకుంటారు. హే అల్లా, ఇంతకాలం వాళ్ళని ఎలా పెంచానో ఇక ముందు అలాగే పెంచేలా వీలు కల్పించు. ఈ పరిస్థితిని తట్టుకునే మనోధైర్యాన్ని ప్రసాదించు. నమాజ్ చేసుకుని అల్లాని వేడుకుని ఇల్లు చేరాడు ఇస్మాయిల్. గుమ్మంలో పర్వీన్ అత్తగారు గోడుగోడున ఏడుస్తూ కనిపించారు. ఇస్మాయిల్ గుండె దడదడలాడింది. ఏమైంది పర్వీన్? అడిగాడు. చేతిలో ఓ ఉత్తరం పెట్టి పర్వీన్ బోరున ఏడ్చింది. ఇస్మాయిల్ ఆత్రంగా ఆ ఉత్తరం తీసుకుని అదిరే గుండెలతో చదివాడు. అబ్బాజాన్, అమ్మాజాన్, మీరు ఏ విషయమైతే మాకు తెలియకూడదనుకున్నారో ఆ విషయం మాకు తెలిసిపోయింది. పగలు రాత్రి మీరలా వాదులాడుకుంటుంటే ఎందుకు వాదులాడుకుంటున్నారో మాకు తెలిసేది కాదు. మా ఇద్దరిలో ఒక్కరికే మీరు అమ్మాజాన్, అబ్బాజాన్, రెండో వారు అనాథ. ఈ విషయం తెలిసి మేమెంతగానో ఏడ్చాం. నిజానికి ఇద్దరం చచ్చిపోదామనుకున్న నిర్ణయానికి వచ్చాం. ఎందుకంటే అమ్మాజాన్ కోరిక ప్రకారం మీరు ఎప్పుడో ఒకప్పుడు అసలు విషయం అమ్మాజాన్కి చెప్పేస్తారు. అప్పుడు మాలో ఒకరు అనాథ అన్న విషయం మాకు తెలిసిపోతుంది. మేం అనాథలమన్న మాట కంటే మమ్మల్ని ఇంతలా ప్రేమించే ఈ అమ్మాజాన్, అబ్బాజాన్ మా తల్లిదండ్రులు కారన్న ఊహే మేం భరించలేం. అందువల్ల ఇద్దరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. మీరు జీవితంలో ఇంకెప్పుడూ మా పుట్టుకల గురించి మాట్లాడనంటేనే మాలో ఎవరు మీ బిడ్డో ఎవరు మీ బిడ్డ కాదో అన్న విషయం ఎత్తకుండా ఉంటేనే ఇంటికి వస్తాం. లేదంటే కృష్ణా బ్యారేజ్ నుండి దూకి చచ్చిపోతాం. ఏ విషయమో నిర్ణయించుకొని మా టీచర్ రేష్మ గారికి ఫోన్ ద్వారా తెలియజేయండి. ఇట్లు హసీనా జరీనా. చదవడం ముగించాడు.
పర్వీన్ దారుణంగా ఏడుస్తున్నది. పర్వీన్, ఏడువు, బాగా ఏడువు. నీ కన్న తల్లి మనసు ఇప్పుడు ఇద్దరిలో ఏ బిడ్డ కోసం పరితపిస్తున్నది? హసీనా కోసమా, జరీనా కోసమా? లేదండి, లేదు, నాకిద్దరూ కావాలి. నేను ఇంకెప్పుడు ఎవరు నా బిడ్డని అడగను. దయచేసి నా బిడ్డల్ని నా దగ్గరకు తీసుకురండి, గుండెలు పగిలేలా ఏడుస్తూ అంది పర్వీన్. అమ్మాజాన్, అబ్బాజాన్ అంటూ హసీనా, జరీనా చెరోవైపు వచ్చి తల్లిని చుట్టేసుకున్నారు. గుమ్మంలో రేష్మా టీచర్. పర్వీనాపా, ఇవాళ వీళ్ళిద్దరూ ఆత్మహత్యకు సిద్ధమయ్యారు తెలుసా? నేనే వాళ్లను వారించి బాగా కోప్పడి విషయం తెలుసుకుని ఆ ఉత్తరం రాయించాను. ఇంకా మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక నేనే ఇద్దరినీ తీసుకొచ్చాను, రేష్మా టీచర్ అన్నది. మీకు బహుత్ బహుత్ శుక్రియా టీచర్ జీ, పర్వీన్ చేతులు జోడించింది. ఇంకెప్పుడూ అలా అడగను బేటీ, మీ ఇద్దరూ నా బిడ్డలే తల్లి. నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, నాకు అన్యాయం చేయకండమ్మా, మిమ్మల్ని వదిలి నేనుండలేనమ్మా, నేనుండలేను. పర్వీన్ ఇద్దరినీ అక్కున చేర్చుకుని కన్నీళ్లతో అంది. అమ్మాజాన్, నిన్నింకెప్పుడు బాధ పెట్టం, ఇంకెప్పుడూ ఎక్కడికి వెళ్ళం, మాటిచ్చారు హసీనా, జరీనా. 15 ఏళ్ల తర్వాత గుండె నిండా నవ్వాడు ఇస్మాయిల్.